దేవరాతో ఎన్టీఆర్ ఓసుకోత దేవరాతో దేవరాతో దేవరాతో. దేవరాతో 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 దేవరాతో. జై ఎన్టీఆర్, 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 దేవరాత దేవరాత ఎన్టీఆర్ ఓసుకోత.
ఆగా ఆగా బెదరు, ఆగరా ఆగరా ఆగరా. గురు వెనకరా గురు, ఇంకెనకరా. కొట్రా తమ్ముడు.
జై జై ఎన్టీఆర్.
రామ్ గారు ఓకే.
రెడీ స్టార్టా?
చెప్పండి సార్.
ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ప్రపంచవ్యాప్తంగా విడుదల విడుదలైన man of the masses ఎన్టీఆర్ సినిమా అద్భుతంగా దేవర ప్రదర్శన జరుగుతుంది. మొత్తం ప్రపంచవ్యాప్తంగా టాక్ అద్భుతంగా వచ్చింది. ఇవాళ ఎన్టీఆర్ గారు కూడా లాస్ ఏంజల్స్ బియాండ్ ఫెస్ట్ థియేటర్లో, ప్రపంచం గర్వించే థియేటర్లో సినిమా ప్రదర్శించబడుతుంది లాస్ ఏంజల్స్లో. మరి అది ఒక ఎన్టీఆర్కే సాధ్యం. నందమూరి బిడ్డ మజాకని అడుగుతున్నాను, ఈరోజు ఎంతమంది ఉన్నా సరే ఎన్టీఆర్ స్టామినాని ఎవరు బీటౌట్ చేయలేరు. వాళ్ళు ఎన్టీఆర్ ఆంధ్రప్రదేశ్కి ఒక ఆరాధ్య దైవుడైన నందమూరి తారక బిడ్డ మనోడు ఎన్టీఆర్. అంతేలా తాత తగ మనోడు అనిపించుకున్నాడు. డెఫినెట్గా చరిత్ర సృష్టించిపోతుంది. ఈ దసరాకి ఇంత ఊచ కోత. అసలు సినిమా చూస్తే మొదటి ఫేమ్ నుంచి మూడు గంటల సినిమా అద్భుతంగా వచ్చింది. ప్రజలు కూడా ఎవరు లెగలేదు. క్లాప్స్, ఫైట్స్ కానీ, సీన్స్ కానీ, యాక్టింగ్ కానీ, ఎన్టీఆర్ ఇంట్రడక్షన్స్ అదిరిపోయింది. కొరటాల శివ మరో సినిమా అద్భుతం చేశారు. ముఖ్యంగా ఫోటోగ్రఫీ, మ్యూజిక్ అనురాగ్ అదరగొట్టాడు. ఈ బీజిఎం మామూలుగా లేదు. దాన్ని ఒకటే పిలిపేస్తాను, ఎన్టీఆర్ని బీటౌట్ చేసి మనగాడు పుట్టలేదు, రాలేరు కూడా. అది ఒక ఎన్టీఆర్. ఇవాళ ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి వస్తే ప్రపంచం సృష్టిస్తారు. అందువల్ల నేను ఒకటే పిలిపేస్తాను ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరికీ, ఎన్టీఆర్ మన ముద్దు బిడ్డ, నందమూరి తారక నిజమైన అసలైన వారసుడు ఎన్టీఆర్. అందువల్ల ఈ సినిమాని ప్రేక్షకుల ఆదిశ అందరికీ నా అభిమానులు తెలియజేస్తాను. ఈ సినిమాని రికార్డ్ బ్రేక్ చేసి మన స్టామినా మరోసారి నిరూపిద్దాం. ప్రపంచ దగ్గర అమెరికాలో లాస్ ఏంజల్స్లో బియాండ్ వెస్ట్లో ప్రదర్శిస్తుంటే నిజంగా మన కాలేజ్ వేసుకోవాలి. ఇప్పుడు దాకా ఏ హీరో సినిమా పడలేదు, అది ఒక ఎన్టీఆర్ సినిమా పడింది. అది చాలా prestigious theatre beyond west Los ఏంజల్స్లో. అందువల్ల ఈ సినిమాని ఓచుకోతే ఎవరు ఆపలేరు. ఇప్పటికైనా సరే ఫ్యాన్స్ అందరూ అందరినీ కోరుతున్నారు, చిరంజీవి ఫ్యాన్స్ కానీ పవన్ కళ్యాణ్ అందరూ విజయం చేయండి. ఈ సినిమా మన సినిమా, మన తెలుగు జాతి సినిమా మనం చేస్తాను. జై ఎన్టీఆర్.